విడిన గాని గూనివాడే గాని గుజ్జువాడే గాని కంటిలో పువ్వు గలవాడే గాని గజ్జి గలవాడే గాని.
చాలా. ఇక్కడ యాజకులకు స్నానం చేయిస్తున్నారు. తర్వాత ఆ సందర్భంలో ఎందుకొరకు చేయించిండ్రు అంటే కూడా వాని లోపల అవయవ లోపం ఉండకూడదు. ఏ అవయవ లోపము ఉన్నా వాడు దేవునికి నైవేద్యము ఆహారము అర్పించడానికి సమీపించకూడదు. అంటే లేవి లేవి అని అంటే జతపరచబడిన వాడు అని అర్థం. లేవీల గుడారం వాళ్ళు అరణ్యంలో ప్రయాణమై వెళ్ళేటప్పుడు దేవుని గుడారానికి సమీపంగా ఉండేది. కాబట్టి దేవుని దాసులమైన మనం ఏ విధంగా ఉండి ఈ పరిచర్యం చేస్తూ ఉన్నాం? మనం పరిశుద్ధులుగా ఉండి చేస్తూ ఉన్నామా? ఏదో ఇది ఒక జాబ్, ఏదో నేను చెప్పాలంటే చెప్పాలి, లేదంటే నేను ట్రైనింగ్ చేసి వచ్చిన నాకు వాక్యం వస్తుంది, చదువు వస్తుంది అని చేసేది కాదు. పరిశుద్ధపరిచే ఈ పరిచర్యను పరిశుద్ధంగా ఉండి మనం చేస్తేనే మనకు ఆశీర్వాదము, వినేవానికి దీవెన వస్తుంది. అరే వినేవానికి దీవెన ఎట్లా వస్తుందని మనం అనుకోవచ్చు. వినేవాడు ఎప్పుడైనా చెప్పేవాని ప్రవర్తన చూస్తాడు. లోకంలోనే సామెత ఉన్నది, ఏమి చెప్పేవి శ్రీరంగ నీతులు దూరే దొమ్మరి గుడిసెలు అని ఆ కాలంలో వెనకటికి అన్నారు.
దూరే దొమ్మరి గుడిసె.
శ్రీరంగ నీతులు ఎవడైనా చెప్తాడయ్యా, మస్తు చెప్పొచ్చు, కానీ చేస్తున్నామా? ఇది మనం చేస్తూ చేయవలసినటువంటిది, చెప్పవలసింది. లోకం మనల్ని చూస్తుంది, మనం చెప్పే మాటలను కాదు, ముఖ్యంగా ముందు మనల్ని చూస్తుంది. మనల్ని చూసి మనం చెప్పే మాటలను వినడానికి ఇష్టపడుతుంది, చెప్పే మాటలు నమ్మడానికి ఇష్టపడతారు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సమాధాన పరిచే పరిచర్యను చేసే మనము పరిశుద్ధంగా ఉండి ఈ పరిచర్య చేయాలా. పరిశుద్ధమైనటువంటి దేవుని వాక్యాన్ని పరిశుద్ధంగా ఉండి చేయాలా. ఇంకొక ప్రధానమైనటువంటి పాయింట్ ఏందనంటే, రాయబారి ఏం చేయాలా? రాజు యొక్క సందేశాన్ని తీసుకొని వెళ్ళి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలా. అది రాయబారి యొక్క పని. అంటే రాయబారి దానికి ఏది కలపకూడదు, ఏది తీసివేయకూడదు. ఏం చెప్పిండో అదే చెప్పాల. లోకంలో మన భారతదేశంలో హైందవ సోదరుల మధ్య అనేక గ్రంథాలు, అనేక పుస్తకాలు, అనేక కథలు ఉన్నాయి. ఆ ఆ కథలలో కొన్ని నేను చదివినవి ఉన్నాయి, మీకు కూడా బహుశా తెలిసి ఉండొచ్చు. పాండవులకు కౌరవులకు మహాభారత యుద్ధం జరిగే సమయం.